Welcome to Vision five T V. Janhvi Kapoor ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉంది. బాలీవుడ్లో సినిమాలు చేస్తూనే సౌత్ మీద కూడా కన్నేసింది. ఇప్పటికే తెలుగులో రెండు చిత్రాలను ఓకే చేసింది. ఎన్టీఆర్ దేవర, రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రొడక్షన్లో జాన్వీ కపూర్ సందడి చేస్తుంది. నానితోనూ ఓ సినిమాను ఓకే చేసింది అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. కానీ దాని మీద ఇంకా ఎలాంటి క్లారిటీ రాలేదు. జాన్వీ కపూర్ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేదా అన్నది చూడాలి. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా తన కొత్త చిత్రాలకు సంబంధించిన ప్రమోషన్స్లో మాట్లాడుతూ తన మూడ్ స్వింగ్ గురించి చెప్పుకొచ్చింది. తన ప్రేమ వ్యవహారం, బ్రేకప్ల గురించి, తన మూడ్ స్వింగ్స్ గురించి జాన్వీ కపూర్ తెలిపింది. తనకు మొదట్లో పీరియడ్స్ వచ్చినప్పుడు చాలా దారుణంగా ఉండేదంట. మూడ్ స్వింగ్స్ చాలా ఎక్కువగా ఉండేవంట. ఆ టైంలో తన బాయ్ ఫ్రెండ్కి బ్రేకప్ చెప్పేదంట. ఆ తర్వాత రెండు మూడు రోజులతో అంతా సెట్ అయ్యేదంట. మళ్ళీ తన బాయ్ ఫ్రెండ్స్తో కలిసిపోయేదంట. ఇలా మొదటిసారి బ్రేకప్ చెప్పినప్పుడు తన బాయ్ ఫ్రెండ్ షాక్ అయ్యాడంట. కానీ తర్వాత తర్వాత తన పరిస్థితి, ఆ టైంలో తనకు వచ్చే మూడ్ స్వింగ్స్ను అర్థం చేసుకున్నాడంట. ఆ తర్వాత ఎన్నిసార్లు బ్రేకప్ చెప్పినా ఏమీ కాదులే, వెంటనే కలిసిపోయే వాళ్ళమని తెలిపింది. ఇక జాన్వీ కపూర్ అయితే ఇంతవరకు తన ప్రేమ సంగతిని, ప్రేమికుని గురించి కానీ ప్రకటించలేదు. మాజీ సీఎం సునీల్ కుమార్ షిండే మనవడు శిఖర్ పహాడితో లవ్లో ఉందని వార్తలు రాస్తూనే ఉన్నారు. జాన్వీ శిఖర్ మధ్య ఎక్కువగా కలిసి కనిపించేదంట. అంబానీ ఇంట పెళ్లి వేడుకల్లోనూ కూడా ఈ జంట కలిసి కనిపించేది. దీంతో అందరూ వీరి పెళ్లి ఖాయమని అనుకుంటున్నారు. మరి ఈ బ్యూటీ ఆ గుడ్ న్యూస్ను ఎప్పుడు చెప్తుందో చూడాలి మరి.